ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును త్రిమూర్తి స్వరూపుడుగా భావిస్తారు. అలాగే బ్రహ్మలాగా జ్ఞానాన్ని ప్రసాదించి, విష్ణువులాగా రక్షించి, శివుడిలాగా అజ్ఞానాన్ని తొలగించి మనల్ని మంచి మనుషులుగా తీర్చిదిద్దేవాళ్లే గురువులు. శాస్త్రాల్లో ఏడు రకాల గురువులు చెప్పబడ్డారు. వీళ్ళల్లో ఒకరు సూచక గురువు, అంటే మనకి విద్యాబుద్ధులు నేర్పించే, చిన్ననాటి నుంచి విద్యాబుద్ధులు నేర్పించేవారు సూచక గురువు అంటారు. అలాగే వాచక గురువు అంటే కులధర్మాలు, ఆశ్రమ ధర్మాలను బోధించి, అంటే పూర్వకాల పూర్వకాలంలో ఆశ్రమాలు ఉండేవి కాబట్టి ఆశ్రమంలో ఉండేటువంటి ధర్మాలని ఏ విధంగా మనం జీవన విధానాన్ని సాగించాలో వాటిని బోధించే వాళ్ళని వాచక గురువు అంటారు. అలాగే బోధక గురువు అంటే మహామంత్రాలను ఉపదేశించేవారు. అంటే కొంచెం మంత్రాల ద్వారా ఉపాసనా పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పనికి వచ్చేట్టుగా బో మంత్రాలను బోధించేటువంటి వాళ్ళని బోధక గురువు అంటారు. అలాగే నిషిద్ధ గురువు అని మరొకరున్నారు. అంటే వశీకరణ, మారణ ప్రయోగాలు, అంటే క్షుద్ర విద్యలు, వీటి గురించి నేర్పించేటువంటి వాళ్ళు నిషిద్ధ గురువులు అంటారు. అలాగే విహిత గురువు అంటే విషయభోగాల మీద వద్దు, ఆసక్తి వద్దు అని వాటి మీద విరక్తి కలిగించేటువంటి బోధలు చేసేటువంటి గురువును మనం విహిత గురువు అంటాం. అలాగే మరొక గురువు కారణ గురువు, అంటే జీవ బ్రహ్మైక్యాన్ని బోధించేవాళ్ళు. అంటే జీవాత్మ పరమాత్మ అంటే ఏమిటి, ఎలాగ మనం క్రమముక్తి సాధించాలి అనేటువంటి వాటిని గురించి బోధించే వాళ్ళు కారణ గురువులు అంటారు. ఇకపోతే పరమ గురువు అని ఉంటారు. అంటే వీళ్ళు జీవాత్మ పరమాత్మ ఒక్కటే అనేటువంటి ప్రత్యక్షమైనటువంటి అనుభవాన్నే మనకు కలిగించి దాని ద్వారా మనకి క్రమముక్తి వచ్చేటట్టుగా చూసేవాళ్లే పరమ గురువులు అంటారు. అలాగే గురువులు మనకి రకరకాలైనటువంటి దీక్షలు ఇస్తుంటారు. వీటిలో నాలుగు దీక్షలు మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. అది స్పర్శ దీక్ష, ధ్యాన దీక్ష, దృగ్దీక్ష, మంత్రదీక్ష. ఈ నాలుగు దీక్షలు కూడా ఇచ్చే గురువులు మనకి భారతదేశంలో ఉండటం మనకి చాలా అదృష్టమైన విషయంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో సనాతన కాలం నుంచి, అంటే పూర్వకాలం నుంచి కూడా ఈ గురు పరంపర అనేటువంటిది కొనసాగుతూనే ఉంది. గురు సాంప్రదాయానికి మూల పురుషుడు పరమేశ్వరుడిగా చెప్పుకోవచ్చు. ఆయన్నే మనం దక్షిణామూర్తిగా కొలుస్తాం. అలాగే విశ్వామిత్రుని దగ్గర రామలక్ష్మణులు, సాందీపుని దగ్గర బలరామకృష్ణులు, పరశురాముని వద్ద భీష్ముడు, ద్రోణుని వద్ద అర్జునుడు, గోవింద భగవత్పాదాచార్యుని వద్ద ఆదిశంకరులు, ఇలా ఎందరో గురుకృపతో గొప్పవాళ్ళయ్యారు. అలాగే ఈ గుర్వష్టకం అనేటువంటిది జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు రచించారు. ఇది గురుస్తోత్రాలన్నిట్లో కూడా చాలా గొప్పది. ఈ స్తోత్రం వినటం వల్ల గురుభక్తి లభించడమే కాదు, సిద్ధగురువుల అనుగ్రహం కూడా లభిస్తుంది. దీనివల్ల మనకేమైనా ధర్మపరమైనటువంటి కోరికలు ఉన్నట్టయితే వాటిని సాధించుకోవటానికి మనకు తప్పనిసరిగా గురువు లభించడమే కాకుండా ఆ గురువు ద్వారా మన కోరికలు నెరవేరి మోక్షం కూడా సిద్ధిస్తుంది. ఓం శరీరం సురూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అందమైన శరీరం, అందమైన భార్య, ఘన కీర్తి, అలాగే మేరు పర్వతంతో సరితూగేటువంటి ధనం ఉన్నప్పటికీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం అని శంకరాచార్యుల వారు ప్రశ్నిస్తున్నారు. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్ధి జాతం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భార్య, ధనము, పుత్రులు, పౌత్రులు, ఇల్లు, బంధువులు మొదలైనవన్నీ ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్య కవిత్వాది గద్యం సుపద్యం కరోతి మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. ఆరు అంగాలతో కూడిన వేదాలు, శాస్త్రాలు, గద్యపద్యాలు రచించగలిగినటువంటి రచనా శక్తి ముఖమునందు ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క పాదం మీద మనస్సు లగ్నము కాకుంటే ఏమి ప్రయోజనం? విదేశేషు మాన్య స్వదేశేషు ధన్యః సదాచార వృత్తేషు మత్తో న చాన్యః మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తదక్కిం తతక్కిం తతక్కిం తతక్కిం. విదేశాలలో సన్మానం లభించింది, స్వదేశంలో కీర్తి కూడా ఏర్పడింది. సదాచార సంపన్నుడు నాకంటే మరొకడు లేడు. అయినప్పటికీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? క్షమామండలే భూప భూపాల బృందై సదా సేవితం యస్య పాదారవిందం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భూమండలంలోని రాజులందరిచే సేవింపబడే పాదపద్మములు కలవాడైనప్పటికీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? యశో మే గతం దిక్షుదాన ప్రతాపాత్ జగద్వస్తు సర్వం కరేయత్ ప్రసాదాత్ మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
నేను చేసిన దానాలలో ప్రభావంతో కీర్తి అన్ని దిక్కులా వ్యాపించింది. గురువును అనుగ్రహించే ప్రపంచంలోని అన్ని వస్తువులు నాకు దక్కాయి. కానీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? న భోగే న యోగే న వా వాజిరాజౌ న కాంతాముఖేనైవ విత్తేషు చిత్తం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భోగమునందు యోగమునందు గుర్రాలు మొదలైన వాటి యందు స్త్రీలయందు ధనమునందు కోరిక లేదు. అయినప్పటికీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? అరణ్యేన వా స్వస్య గేహేన కార్యే న దేహే మనోవర్తతే మే త్వనర్ఘే మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అరణ్యవాసంపై కానీ స్వగృహవాసంలో కానీ ఏ పని ఎందు కానీ నా మనసు లగ్నం కాలేదు. అమూల్యమైన దానిని మనస్సు కోరుతున్నది. అయినప్పటికీ గురువు యొక్క పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఏమి ప్రయోజనం? గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహి యతిర్భూపతిర్బ్రహ్మచారీ చ గేహి లభేద్వాంఛితార్థం పదం బ్రహ్మ సంజ్ఞం గురోరుక్తవాక్యే మనోయస్య లగ్నం. సన్యాసి, రాజు, బ్రహ్మచారి, గృహస్థుడు వీరిలో ఎవరైనా ఈ గురువష్టకాన్ని పఠిస్తే పుణ్యాత్ముడు అవుతాడు. గురువు చేసే ఉపదేశాలందు మనస్సు లగ్నం చేసేవాడు పరబ్రహ్మ రూపమైనటువంటి వాంఛితార్థాన్ని కూడా పొందుతాడు. ఇది శ్రీ శంకరాచార్యకృతం గుర్వష్టకం సంపూర్ణం. మీరు కూడా ఈ పవిత్రమైన గురువష్టకాన్ని ప్రతిరోజు వినండి. గురువు దయ వల్ల అన్ని కోరికలు తీరి సుఖ సంతోషాలు కలుగుతాయి. స్వస్తి.